Hello my dear beautiful people, మీరు ఎప్పుడైనా exciting and thrilling rides experience చేసుంటే నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. నేనైతే లాస్ వెగాస్కి వెళ్ళినప్పుడు డౌన్ టౌన్లో ఫ్రెమన్ స్ట్రీట్ అని ఉంటుంది. అక్కడ స్లాట్జిల్లా అని జిప్ లైన్స్ ఉంటాయి. ఒకటి సీటెడ్ పొజిషన్ అండ్ ఇంకొకటి సూపర్ మ్యాన్ లాగా లే డౌన్ పొజిషన్ ఉంటుంది. ఇదైతే 77 ఫీట్ హైట్ నుంచి మనము వెళ్ళాల్సింది ఉంటుంది రైడ్. సూపర్ మ్యాన్ అయితే 120 ఫీట్ అలా ఉంటుంది. పర్ పర్సన్ $50 సీటెడ్ పొజిషన్కి and lay down the super man పొజిషన్కి అయితే $70 అలా ఉంటుంది. 4 ఇయర్స్ బ్యాక్ నేను ఒక్కదాన్నే ఎక్స్పీరియన్స్ చేశాను. ఫస్ట్ టైం అయితే చాలా బాగుంటుంది. మెమరీస్ అనేవి మనకు గుర్తుండిపోతుంది లైఫ్ టైంలో. ఈసారి అయితే కిడ్స్తో పాటు రైడ్ చేశాను. ఇది కూడా నాకు చాలా స్పెషల్. కిడ్స్ అస్సలు భయపడలేదు. కిడ్స్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. మనకు ఒక హ్యాండ్ కెమెరా లాంటిది కూడా ఇస్తారు. మన వెళ్ళే న్యాచురల్ మన లైవ్ ఎక్స్పీరియన్సెస్, మన ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా మనము పిక్చర్స్ తీసుకోవచ్చు. తర్వాత రైడ్ అయిపోయిన తర్వాత మనకి ఇస్తారు. Thanks for watching and please subscribe.